అందపడలం కృత్వా లగ్నాష్టక మంగళాష్టక చూర్ణికాని చ పఠిత్వా. ఎప్పుడెప్పుడా అనేటువంటి చూస్తున్నటువంటి సుముహూర్తం అభిజిత్ లగ్నంలో మృగశిరా నక్షత్రయుక్తంగా ఉన్నటువంటి ఈ సమయంలో స్వామివారికి అమ్మవారికి సుముహూర్త కార్యక్రమం, జీలకర్ర బెల్లం కార్యక్రమం జరుగుతుందండి. ఎప్పుడైతే ఎప్పుడన్నా గమనించండి, సుముహూర్తం అంటే సు సా అనే అక్షరం వేదంలో మంచి అని అర్థం. సుగుణోపేతము, సుకుమారుడు, ఇలా సు అనేది ఎక్కడ వచ్చినా కానీ మంచి అని అర్థం. నా అనే అక్షరం ఇంగ్లీష్లో నో ఎలాగో సంస్కృతంలో నా అనేటువంటి అక్షరం కాబట్టి లేదు అని అర్థం వస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడాను పుణ్యకార్యాలలో నాస్తి తేషాం అమంగళం అంటే నకారాన్ని ఎక్కువగా వాడకూడదంట. లేదు, వద్దు, కాదు అనేటువంటి ఈ మూడు పదాలు సాధ్యమైనంత ఉపయోగించకుండా ఈ మూడు రోజుల పాటు రవిశంకర్ గారు దివ్యంగా స్వామివారి కార్యక్రమాన్ని అంతా కూడాను జరిపిస్తూ వస్తున్నారు. అందులో భాగంగా ఏ విధంగా వారైతే కోరుకున్నారో అటువంటి సుముహూర్తానికి సరిగ్గా మనం చేరుకున్నాం అభిజిత లగ్న శుభ పుష్కరాంశంలో. కాబట్టి స్వామివారిని ఒక్కసారి రెండు చేతులు జోడించి సుముహూర్తమంతా కూడా మనకు కూడా అన్ని కార్యాల్లోనూ మంచి జరగాలని, అందరికీ శుభము మంగళకరము జయము కలగాలని రామచంద్రుల వారిని ప్రార్థన చేస్తూనండి. ఓం.
ఓం స్వస్తిస్యాసీతి సహస్రాణాం ద్విజగురు దైవత్యానాం సమస్త జగదాధార మహామండూక గోర్మయజ్ఞవరాశేష పృథివీనాం పురంతర పావక మరుణ వరుణవాయు కుబేర ఈశాన్యాది అష్టదిక్పాలకానాం జలదిభవ హరిహర ముఖ్య దేవ గణానాం నారద విద్వామి విశ్వామిత్ర పరాశరాత్రి వాల్మీ గౌతమ భృగువ్యాస.